హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ పంపించిందో చూద్దామండి. మీరు జీవితంలో వెలుగు, ఉత్సాహం పొందాలంటే నమ్మకం, ఆశ మీద ఆశ పెట్టుకొని ఉండాలి అని చెప్పి చెప్తున్నారండి. మీలో ఉత్సాహం, వెలుగు రావాలంటే సూర్యరశ్మిలో కొంతసేపు ఉండండి. అలా కూర్చోవటం వల్ల మీరు మీరు మీలో స్పష్టత, శాంతి తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. సూర్యరశ్మిలో కూర్చోవడం వల్ల మీకు స్పష్టత గురు స్పష్టత అర్థమవుతుందంట, శాంతి వస్తుందంట. మీరు సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటే ఆ సవాళ్ళను ఆ సవాళ్ళ నుండి బయటపడే శక్తి కూడా మీలో ఉందంటండి. ప్రతి కష్టాన్ని మీరు దాటి ముందుకు వెళ్తారంట. మీ లోపల అంత శక్తి ఉంది అని చెప్పి చెప్తున్నారు. సవాళ్ళు వస్తున్నాయని భయపడకండి, మీలో దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా మీ దగ్గర ఉంది అని చెప్పి చెప్తున్నారు. మీలో అంతరంగంగా అంటే మీ లోపల భావాలు శాంతి, స్పష్టత కలిగి ఉండండి అని చెప్పి చెప్తున్నారు. అలా శాంతి, స్పష్టత కలిగి ఉండటం వల్ల మీరేంటనేది మీకు అర్థమవుతుందంట. ప్రకృతితో అనుసంధానం అవ్వమని చెప్తున్నారండి. అలా ఉండటం వల్ల మీకు సత్యాన్ని, ఆనందాన్ని పొందగలరంట. మీరు నేలపై నిలబడి ఎక్కువ పనులు చేస్తూ ఉండండి, మీకు ఎనర్జీ వస్తుంది అని చెప్తున్నారు. మీరు నేలపై నిలబడి చుట్టూ ప్రకృతిని ఆస్వాదించినా చాలా మంచిది, మీకు ఆనందాన్ని ఇస్తుంది అంటున్నారు. లేదంటే మీరు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల కింద చెప్పులు లేకుండా నడుస్తూ ఉండండి, మీకు కావాల్సిన ఎనర్జీ మీకు అందుతుంది.
సముద్రం తన అలల ద్వారా మనకి సంకేతాలని, సందేశాలని పంపిస్తుందంటండి. మనం వాటిని శాంతిగా ఉండి ప్రకృతి చెప్పే విషయాలను మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటామో ఆ సముద్రం చెప్పే విషయాలు మనకు అర్థమవుతాయి అని చెప్పి చెప్తున్నారండి. గాలి కూడా మనకి సందేశాలను పంపిస్తుందంటండి. మనకి తెలియని విషయాలను మనకి గాలి తెలియజేస్తుందంట. అందుకని శబ్దాలను హృదయంతో వినండి అని చెప్తున్నారు. సముద్రం లోతు ఎంత ఉంటుందో అలానే మన మనసులో లోతు కూడా అంతే ఉంటుందంట, ఒక మిస్టరీ లాగా. కనుక మీరు బాహ్య ప్రపంచాన్ని వదిలి మీ అంతరంగాన్ని తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మన మన మనసు లోతు కూడా ఒక మిస్టరీ లాగానే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. కాంతి చీకట్ల మధ్య ఎలా ఇప్పుడు పగలు రాత్రి, కాంతి చీకటి వీటి మధ్య సమతుల్యత ఎలా ఉంటుందో అలానే మీ జీవితంలో కూడా స్థిరంగా ఉండాలంటే మీ లోపల శాంతి కలిగి ఉండాలి అని చెప్పి చెప్తున్నారండి. మీరు భౌతికాన్ని భౌతికాన్ని కంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక స్థితికి చేరండి. మీకు దివ్యమైన శక్తులు మీకు తెలుస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. మెడిటేషన్ చేయమంటున్నారు. అలా చేయటం వల్ల మీకు చాలా విషయాలు తెలుస్తాయి అంట. మీ లోపల ఉన్న కోరికల్ని, వాటిని కోరికలు ఏవైతే ఉంటాయో మీ ఆశయాలు కానీ, మీ ప్రేమలు కానీ, మీ కలలు కానీ వాటిని నిజం చేయాలంటే మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ చేయటం వల్ల మీ ప్రయాణానికి ఇవన్నీ ఒక దిక్సూచి, అంటే ఒక ఓ మార్గం మార్గంలాగా ప పనిచేస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. మెడిటేషనే మీకు ఆన్సర్స్ని ఇస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఈరోజు పౌర్ణమి కదండి, మోనాలజీ కార్డ్స్ మీకు ఏం చెప్తారో చెప్ చూద్దాము. మోనాలజీ కార్డ్స్ ద్వారా మీకు ఎలాంటి సందేశాలు వచ్చినాయో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి, వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి.
ఓవరాల్గా మనకేంటంటే శాంతిగా ప్రశాంతంగా ఉంటూ మనం ఏదైనా చేయగలమని మన మీద నమ్మకం కలిగి ఉంటే ఏదైనా చేయగలము అని చెప్పి చెప్తున్నారు. మనకి గాలి ద్వారా, సముద్రం అలల ద్వారా, వెలుగు చీకటి ద్వారా, సూర్యరశ్మి ద్వారా ఎన్నో విషయాలు తెలుస్తాయి. మన మన లోపల మనకి మన శరీరంలో మార్పులు జరుగుతాయి అని కూడా చెప్తున్నారు. ఇది టైం అంటండి. మీరు యాక్షన్ చేసి ఏదైనా చేయాలనుకుంటే ఈ టైంలో చేస్తే మీ యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారు. మీరు యాక్షన్ తీసుకునే టైం అని చెప్పి చెప్తున్నారు. Bring love to in situation. ప్రేమతో చేయండి ఏదైనా. అలా చేయటం వల్ల మీకు మీ మీరు అనుకున్నవి సాధ్యమవుతాయి. ఏ పనైనా ప్రేమతో చేయండి. ఈ టైంలో మీరు చేసే పనులు ఏవైనా సక్సెస్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు టైం అంట, మీరు ఏది చేయాలనుకున్నా మంచి time. Confidence is your key to success. మీరు సక్సెస్ అవ్వాలంటే మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడే అది సక్సెస్ దారికి వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు. Confidence is your key to success. మీరు సక్సెస్ అవ్వాలంటే మీ కాన్ఫిడెన్స్ ఉండాలి. మీ మీపై మీకు నమ్మకం కలిగి ఉండాలి. ఈ టైం మీరు హీల్ అవ్వటానికి కూడా పనిచేస్తుందంటండి. హీలింగ్ దశ చేసుకోండి అంటున్నారు. మీరేంటనేది ఈ ప్రపంచానికి చూపించండి అని చెప్తున్నారండి. Show the world the real you. అసలు మీరేంటనేది ఈ ప్రపంచానికి చూపించండి అని చెప్తున్నారు. Nothing is at in at set in stone. ఏం చేయాలన్నా మీరు చేయగలరు, భయపడకండి అని చెప్తున్నారండి. మీ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, దానికి మీరు పడ్డ శ్రమకి ప్రతిఫలం అందుతుంది అని చెప్తున్నారండి. కార్డ్స్ కార్డ్స్ ఉన్నాయండి. ఏ ఫెయిరీ క్లైమాక్స్ అప్రోచెస్, చివరి దశకు వచ్చినాయి అంటండి. మీరు ఏమనుకుంటున్నారో అవి చివరి దశకు వచ్చినాయి అని చెప్తున్నారండి. ఇదండి.
బాటమ్ ఆఫ్ the deck వచ్చి be bold and make the first move. మీరు బోల్డ్గా ఉంటూ మీరు ఏం చేయాలనుకుంటుంది చేయండి అని చెప్తున్నారండి. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీ పర్సన్ కరెంట్ మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. మీ దగ్గరికి తను రాలేరంటండి ఇప్పుడు. ఈ టైంలో నేను రాలేను అని చెప్తున్నారు. I am the man. Ego clashes ఉన్నాయి, తనకి ఈగో ఉంది. Why do I deserve someone like you? మీలాగా నేను ఎందుకు ఉండలేకపోతున్నాను అంటున్నారు. Why do I feel this way? ఎందుకు ఈ విధంగా ఫీల్ అవుతున్నాను, నాకేమవుతుంది, ఏం చేయలేకపోతున్నాను ఎందుకని, మిమ్మల్ని తలుచుకోకుండా ఉండలేకపోతున్నాను ఎందుకని, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది రాలేకపోతున్నాను. తను తను మీలాగా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఈ స్ట్రెస్, ఈ ఎమోషన్స్ తన్ని తినేస్తున్నాయి అంటండి. ఈ ఫీలింగ్స్ తన్ని తినేస్తున్నాయి అని చెప్తున్నారు. మీతో కలవాలి, మీకు సన్నిహితంగా ఉండాలి, ఆ కోరికలు ఎక్కువ ఉన్నాయండి. లస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి తనకి. తను మీతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి తనకు అర్థం కావట్లేదంటండి. తను డిఫరెంట్ పర్సన్గా మారాలి అని అనుకుంటున్నారు.
తన గురించి వెయిట్ చేయకండి ప్లీజ్ అంటున్నారు. తను ఎలోన్గా ఉండాలని అనుకోవట్లేదంట తను. ఇవండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.